ప్రపంచంలో ఎక్కడా లేని విధంగా 1000 సంవత్సరాల క్రితమే నరసింహస్వామి వారు సుదర్శన చక్ర ఆకారంలోని బిందు స్థానంలో కొలువై స్వామివారి హృదయం నుంచి నిరంతరం వచ్చే నీటి ధార ప్రతి సంవత్సరం స్వామివారు తుమ్మాకు అంత పరిమాణం పెరగటం, ఈ ఆలయ క్షేత్ర పాలకుడైన ఆంజనేయ స్వామివారు ఎక్కడా లేని విధంగా శంకు చక్రాలు ధరించటం, ప్రతి స్వాతి నక్షత్రం రోజు ఇక్కడ జరిగే గిరి ప్రదక్షిణలో కొండ కింద ఉన్న బావిలో స్వామివారి దివ్య సర్పం ప్రత్యక్షమవటం, అలాగే ఈ ప్రాంతంలో ఆయుర్వేద మూలికలు విరివిగా దొరకటం వల్ల ఒక 10 నిమిషాలు ఇక్కడ గాలి పీల్చిన ఎన్నో రోగాలు నయమవుతాయని, సర్దార్ సర్వాయి పాపన్నకి ఈ టెంపుల్ కి ఉన్న సంబంధం, ఇలా చెప్పుకుంటూ పోతే ఇంకా ఎన్నెన్నో విశేషాల సమాహారం ఈ ఆలయం. హాయ్ అందరికీ, welcome back to our channel Samhi Diaries. మేము ఈరోజు తెలంగాణలోని Yadadri డిస్ట్రిక్ట్ భువనగిరి మండల్ namathpally గ్రామంలో పూర్ణగిరిపై వెలిసిన స్వయంభూ శ్రీ సుదర్శన లక్ష్మీ నరసింహ స్వామి టెంపుల్ కి వెళ్తున్నాము. ఈ టెంపుల్ భువనగిరి నుంచి 12 కిలోమీటర్ డిస్టెన్స్ లో ఉంటుంది. ఈ టెంపుల్ యొక్క Location డిస్క్రిప్షన్ లో ఇస్తాను, చెక్ చేయండి. సో మీరు చూడొచ్చు, అక్కడ కనిపిస్తున్న కొండనే పూర్ణగిరి. ఇంతకు ముందు దీన్ని బోడగుట్ట అని పిలిచేవారు. ఇక మేము టెంపుల్ దగ్గరికి చేరుకున్నాము. ఇక్కడే వెహికల్స్ పార్కింగ్ కి చాలా ప్లేస్ ఉంది, పార్క్ చేసుకోవచ్చు, ఫ్రీ. ఇక మనం గుట్ట పైన ఉన్న స్వామివారి దర్శనానికి వెళ్దాం. గుట్టపైకి వెళ్లే దారిలో స్వామివారి పాదాలు ఉంటాయి, అక్కడ నమస్కారం చేసుకోండి. పక్కనే చాలా మంది భక్తులు రాళ్లను ఒకదానిపై ఒకటి పేర్చారు. దీని వెనక అంతర్యం ఏమిటో మీలో ఎంతమందికి తెలుసు? తెలిస్తే కామెంట్ చేయండి. ఇక్కడ నుంచి గుట్టపైకి 20 నుంచి 30 మెట్లు ఎక్కిన తర్వాత టెంపుల్ వస్తుంది. మీరు చూడొచ్చు, ఈ టెంపుల్ అంతా ప్రశాంత వాతావరణంలో పచ్చని చెట్ల మధ్య ఉంటుంది. ఈ ప్రాంతంలో ఆయుర్వేద మూలికలు విరివిగా దొరకటమే కాకుండా ఒక 10 నిమిషాలు ఇక్కడ కూర్చొని గాలి పీల్చినా ఎన్నో రోగాలు నయమవుతాయని నమ్ముతారు. ఇక మనం టెంపుల్ లోపలికి వెళ్దాము. టెంపుల్ లోపలికి అడుగు పెట్టగానే లెఫ్ట్ సైడ్ అమ్మవారు ఉంటారు, దర్శించుకోండి. పక్కనే పెద్ద పెద్ద కొండరాళ్ళు దర్శనమిస్తాయి. ఈ కొండరాళ్ల మధ్యలో నుంచి వంగి కొంచెం ముందుకు వెళ్తే 1000 సంవత్సరాల క్రితం స్వయంభుగా వెలిసిన లక్ష్మీ నరసింహస్వామి దర్శనం ఇస్తారు. ఇక్కడ నరసింహస్వామి ఎక్కడా లేని విధంగా సుదర్శన చక్ర ఆకారంలోని బిందు స్థానంలో కొలువై ఉంటారు. ఈ స్వామివారి హృదయం నుంచి నిరంతరం ఒక నీటి దార వస్తూనే ఉంటుందంట. ఈ తీర్థాన్ని 6 వారాలు స్వీకరిస్తే ఎలాంటి కోరికలైనా నెరవేరుతుందని నమ్మకం. ఈ టెంపుల్లోని నరసింహస్వామి ప్రతి సంవత్సరం తుమ్మాకు అంత సైజ్ పెరుగుతున్నాడంట. అలా కొబ్బరికాయ అంత సైజ్ నుంచి ప్రస్తుతం గుమ్మడికాయ అంత ఆకారాన్ని పెరిగింది అని చెప్తారు. ఇదే కాదు, ఇంకా ఎన్నెన్నో విశేషాల సమాహారం ఈ ఆలయం. ఇక్కడి స్థల పురాణం గురించి పూజారి గారి మాటల్లోనే విందాం.
శ్రీ పూర్ణగిరి సుదర్శన లక్ష్మీ నరసింహస్వామి వారి దేవస్థానము, గ్రామము namathpally, మండలం భువనగిరి, జిల్లా Yadadri భువనగిరి, తెలంగాణ రాష్ట్రము. మరి namathpally గ్రామంలో పూర్ణగిరి కొండపైన వెలిసినటువంటి శ్రీ లక్ష్మీ నరసింహస్వామి వారికి సుదర్శన లక్ష్మీ నరసింహస్వామి అనే పేరు ఎందుకు వచ్చిందంటే, మరి పూర్వకాలము పుండరీకుడు అనే మహర్షుల వారు దేశ సంచారం చేస్తూ తపస్సు కోసం అనువైన స్థలం కోసం వెతుకుతూ ఉండగా ఈ ప్రదేశానికి రాగానే తపస్సు చేసుకోవడానికి అనుగుణంగా ఉంది అని చెప్పేసి ఈ కొండ కింద తపస్సు చేసుకుందామని కూర్చునుంటే ఆయనకు తప ఫలితం కలిగితే మాకు ఎక్కడ ఇబ్బంది అవుతుందో అని చెప్పి రాక్షసులందరూ తపస్సుకు భంగం కలిగిస్తూ ఉన్నారట. అప్పుడు ఆ పుండరీక మహర్షి వారు ఆ విష్ణుమూర్తిని, స్వామి నా తపస్సుకు భంగం కలగకుండా ఈ రాక్షసుల బారి నుండి మీరే నన్ను కాపాడాలి అని వేడుకుంటే ఆ విష్ణుమూర్తి తన సుదర్శన నరసింహ చక్రాన్ని వదిలిపెట్టి ఆ చక్ర సహాయంతో రాక్షసులందరినీ సంహారం చేసి ఆ పుండరీక మహర్షికి తపస్సు ఫలితాన్ని కలిగించారట. ఆ సందర్భంలో ఆ పుండరీక మహర్షుల వారు, స్వామి మీరు ఇక్కడే నాకు ఎలాగైతే రక్షణ కలిగించారో కలియుగం లోపల మానవాళికి కూడా సుదర్శన లక్ష్మీ నరసింహస్వామి వారిగా ఉండి భక్తులందరినీ సంరక్షించాలని కోరుకుంటే ఆ విష్ణుమూర్తి తదాస్తు అని చెప్పి ఆ మహర్షికి వరమిచ్చి అప్పటి నుండి ఇక్కడే సుదర్శన చక్రాకారంలో ఉండి మధ్యలో ఉండే బిందు స్థానంలాగా కొండకు సపోర్టుగా ఉండి భక్తులకు కోరిన కోరికలన్నీ తీరుస్తూ కొంగు బంగారం లాగా ఆరోగ్య సమస్యలే కానీ, వివాహ సమస్యలే కానీ, సంతానమే కానీ, వ్యవసాయము, వ్యాపార నష్టాలు ఏమున్నా కానీ అందరి కోరికలు తీరుస్తూ స్వామివారి ఇక్కడే కొండపై వెలిసి ఉన్నాడు. అందుకే ఇక్కడ ఆ నరసింహస్వామి వారికి సుదర్శన లక్ష్మీ నరసింహస్వామి అనే పేరు వచ్చింది. మరి అంతేకాకుండా ఇక్కడ స్వామివారి కింద చిన్నగా ఒకటి గుంతలాగా ఉంటుంది. అందులో స్వామివారి తీర్థం అనేది ఎల్లప్పుడూ వస్తూనే ఉంటుంది. ఆ తీర్థాన్ని ఒక 6 వారాలు అంటే మండలం రోజులు సేవిస్తే ఎవరికైనా సరే ఉన్న సమస్యలన్నీ తీరిపోతాయని చెప్పి కోరికలు తీరిన భక్తులే వచ్చి మళ్ళీ మళ్ళీ వాళ్ళ మొక్కులు చెల్లించుకుంటూ ఉన్నారు.
ప్రతి శనివారం తెలంగాణ నుంచే కాకుండా ఏపీ అండ్ అదర్ స్టేట్స్ నుంచి కూడా భక్తులు అధిక సంఖ్యలో వస్తుంటారు. ఇక్కడ ప్రతి శనివారం జరిగే అభిషేకాన్ని అత్యంత ప్రత్యేకంగా నిర్వహిస్తారు. అలాగే స్వాతి నక్షత్రం రోజున ఇక్కడ ఈ పూర్ణగిరి చుట్టూ గిరి ప్రదక్షిణ ఉంటుంది. దీనిలో పాల్గొనటానికి చాలా మంది భక్తులు వస్తుంటారు. ఈ టెంపుల్లోని ఇంకో ప్రత్యేకత ఏమిటంటే ఈ కొండ కింద ఉన్న బావిలో స్వామివారి దివ్య సర్పం స్వాతి నక్షత్రం రోజు భక్తులకి దర్శనమిస్తుందంట. అలాగే గిరి ప్రదక్షిణ చేసేటప్పుడు కూడా భక్తులకి కనిపిస్తుందంట. ఇప్పటికీ ఈ పాము బావి లోపలికి ఎలా వెళ్తుందో బయటికి ఎలా వస్తుందో ఎవ్వరికీ తెలియదంట. ఈ కొండపైన స్వామివారి పాదాలతో పాటు ఒక పెద్ద పుట్ట ఉంటుంది. ఈ టెంపుల్ కి క్షేత్రపాలకుడైన ఆంజనేయ స్వామి వారు ఎక్కడా లేని విధంగా శంకు చక్రాలు ధరించి దర్శనమిస్తారు. ఆంజనేయ స్వామి టెంపుల్ బయట ఉంటుంది, వెళ్ళి దర్శించుకుందాం. 5 ప్రదక్షిణలు చేసి నమస్కరించుకొని ఇక్కడే కొబ్బరికాయ కొడతారు. మీరు చూడొచ్చు, ఆంజనేయ స్వామి శంకు చక్రాలతో దర్శనమిస్తున్నారు. ఇక్కడ నుంచి చూస్తే పచ్చని చెట్లతో ఎంతో బాగుందో కదా. ఇలాగే కొంచెం ముందుకు వెళ్తే ధ్వజస్తంభం ఉంటుంది. పక్కనే జంట నాగులు ఉంటాయి. ఇక్కడ చాలా మంది సంతానం లేని వారు అభిషేకం చేస్తారు.
ఇంతటి 1000 సంవత్సరాల చరిత్ర కలిగిన ఈ ఆలయం ఒక శతాబ్దం కాలం పాటు ఎలాంటి పూజలకు నోచుకోకుండా మరుగున పడిందంట. ఇలా ఎందుకు జరిగిందంటే 1850లో బత్తిని అర్వపల్లి గౌడ్ అనే వ్యక్తి అర్వపల్లి లక్ష్మీ నరసింహస్వామి వరాన ఈ ఊరిలో జన్మించాడు. తనకి ఊహ తెలిసినప్పుడు తన తల్లిదండ్రులను చెప్పకుండా వాళ్ళని విడిచి సూర్యాపేటలోని అర్వపల్లి దేవస్థానానికి వెళ్ళాడు. తన 12వ ఏట స్వప్నంలో స్వామివారు దర్శనమిచ్చి, నాయనా, నీ namathpally గ్రామానికి తూర్పున ఎన్నో సంవత్సరాల క్రితం వెలిశానని, నీవు వచ్చి నన్ను దర్శించుకుని నా సేవ చేస్తూ నీ తల్లిదండ్రుల సేవ కూడా చేసుకో అని చెప్పగా వెంటనే నమాత్పల్లికి తిరిగి వచ్చి కొండ గుహల్లో స్వయంభుగా వెలసిన లక్ష్మీ నరసింహస్వామి సేవ చేస్తూ ఉండేవారంట. అలాగే తన ఆవుల మందకి పులి సింహాలతో రక్షణ పెట్టి తపస్సు చేసుకునేవారని పెద్దలు చెప్తూ ఉంటారు. తన 22వ ఏట స్వామివారు స్వప్నంలోకి వచ్చి, నీవు వివాహం చేసుకుని సంసార జీవితంలోకి వెళ్ళు, నాకు అప్పయ్య అనే బాలుడు జగదేవ్పూర్ వద్ద ఉన్న మర్రికొక్కు గ్రామంలో నా సేవకై పుట్టాడు, అతన్ని తీసుకొచ్చి నా సేవలో పెట్టు, నీవు సంసార జీవితంలో గడుపుతూ నా సేవ చేయమని స్వామివారు చెప్పారంట. వెంటనే మర్రికొక్కు గ్రామానికి వెళ్లి అప్పయ్య అనే బాలుణ్ణి తీసుకువచ్చి స్వామివారి సేవకి పెట్టి అలా ఇరువురు సేవ చేస్తూ కొన్ని సంవత్సరాల తర్వాత మరణించారు. తర్వాత వారి కుటుంబ సభ్యులు, గ్రామస్తులు స్వామివారి సేవ చేస్తూ ఉండేవారు. ఇలా కొన్ని సంవత్సరాల తర్వాత నిజాం కాలంలో ఈ టెంపుల్ కి ఎలాంటి పూజలు నోచుకోకుండా మరుగున పడింది. ఇలా ఒక శతాబ్దం కాలం గడిచిన తరువాత అంటే 2016లో అర్వపల్లి కుటుంబ సభ్యులైన బత్తిని రాములు గౌడ్ గారికి స్వామివారు కలలో ఎన్నోసార్లు కనిపించి తన దర్శనానికి రావలసిందిగా చెప్పగా తాను పట్టించుకోలేదు. ఒకరోజు తను ఉద్యోగరీత్యా యాదగిరిగుట్టకు వెళ్తుండగా మార్గ మధ్యలో రాయగిర్ వద్ద రోడ్డు ప్రమాదానికి గురయ్యాడు. ఈ ప్రమాదంలో తన టూ వీలర్ లారీ చక్రాల కింద పడి డ్యామేజ్ అయింది. కానీ తనకి ఎలాంటి గాయాలు కాలేదు. ఇంత పెద్ద ప్రమాదమైనా బ్రతికి బయటపడిన అతను ఖచ్చితంగా లక్ష్మీ నరసింహస్వామి దయ వల్లనే బయటపడినాను అని వెంటనే ఇంటికి వచ్చి ఇప్పుడు పిలిచే పూర్ణగిరి వద్దకు వెళ్లేసరికి గుహలో పెద్ద పెద్ద చెట్లు తీగలు స్వామివారిపై కప్పబడ్డాయి. వెళ్లి చెట్లను తీగలను తొలగించి వెంట తెచ్చుకున్న నీళ్లను పంచామృతాలను స్వామివారికి అభిషేకించి పూలను పండ్లను పెట్టి కిందకు దిగే సమయంలో స్వామివారిపై పెద్ద నాగుపాము కృష్ణ నీలాలు కలిగి బంగారు వర్ణంలో దర్శనమిచ్చింది. ఈ విషయం తెలిసి గ్రామస్తులు, భక్తులు తండోపతండాలుగా వచ్చి స్వామివారిని దర్శనం చేసుకున్నారు. ఈ రాములు గారికి స్వామివారు స్వప్నంలో కనిపించి కళ్యాణం జరిపించమని కోరగా, అలాగే ఉత్సవ విగ్రహాలు ఎక్కడున్నాయో చెప్పగా స్వామివారు కోరినట్లుగానే ఉత్సవ విగ్రహాలు తీసుకువచ్చి ఘనంగా కళ్యాణం నిర్వహించారు. అప్పటి నుంచి భక్తుల కోరిన కోరికలు తీరుస్తూ కొంగు బంగారంగా ఈ ఆలయం వెరసిల్లుతుంది. ఇలా ప్రతి సంవత్సరం మాఘమాసంలో స్వామివారి కళ్యాణం అంగరంగ వైభవంగా జరుగుతుంది.
ఈ ఆలయం సుదర్శన నరసింహ పీఠంగా పేరుగాంచి సుదర్శన యాగాలకు, మహాసుదర్శన హోమాలకు ప్రసిద్ధి చెందింది. అలాగే కృష్ణాష్టమి నాడు ఈ టెంపుల్ దగ్గర ఉట్లు కొట్టి వేడుకలు చేస్తారు. ఈ స్వామివారిని అప్పట్లో సర్దార్ సర్వాయి పాపన్న గోల్కొండ కోటకి వెళ్తున్నప్పుడు దారిలో ఈ స్వామివారిని దర్శనం చేసుకుని వెళ్లేవారంట. ఇప్పటికీ ఈ గుట్ట పక్కన ఉన్న రమణానంద ఆశ్రమంలో సర్దార్ సర్వాయి పాపన్న ఒక పెద్ద రాయి కింద తలదాచుకునే ఆనవాళ్లు ఉన్నాయి. ఇక మా దర్శనం అయిపోయింది. టెంపుల్ బయటకి వచ్చాక ఇక్కడ ప్రసాదం కౌంటర్ ఉంటుంది. దీని పక్కనే ఇక్కడికి వచ్చిన భక్తులు తమ కోరికలు కోరుకొని ముడుపులు కడతారు. ఇక మనం కొండ కింద ఉన్న బావి దగ్గరికి వెళ్దాం. ఇక్కడ వేప చెట్టు కింద జంట నాగులతో పాటు పెద్ద పుట్ట కూడా ఉంటుంది. దాని పక్కనే బావి ఉంటుంది. ఈ బావిలోనే స్వామివారి దివ్య సర్పం స్వాతి నక్షత్రం రోజున దర్శనమిస్తుంది. మేము లాస్ట్ ఇయర్ ఫస్ట్ టైం ఈ టెంపుల్ కి వచ్చినప్పుడు ఈ బావిలో నాగుపాము దర్శనమిచ్చింది. స్వామివారు పుండరిక మహర్షిని కాపాడే క్రమంలో ముందుగా కొండపైన మొదటి పాదం మోపారు. అక్కడ స్వామివారి పాదాలు ఉంటాయి. మేము వెళ్ళలేకపోయాం. మీరు ఇక్కడికి వచ్చినప్పుడు తప్పకుండా వెళ్ళండి. మీరు Yadadri లక్ష్మీ నరసింహస్వామి అలాగే స్వర్ణగిరి వచ్చినప్పుడు ఈ టెంపుల్ ని కూడా దర్శించుకోండి. ఎస్పెషల్లీ స్వాతి నక్షత్రం రోజు జరిగే గిరి ప్రదక్షిణ ఇంకా ప్రత్యేక పూజలని అలాగే స్వామివారి దివ్య సర్పాన్ని కూడా దర్శించుకోవచ్చు. ఇంకా ఇక్కడే దగ్గరలోనే ఉన్న నాగిరెడ్డిపల్లిలోని రమణేశ్వర ఆలయంలో బంగారు శివలింగం కూడా దర్శించుకోవచ్చు. ఈ టెంపుల్ గురించి కూడా ఫ్యూచర్ లో వీడియో చేయడానికి ట్రై చేస్తాను. వీడియో ఎండ్ వరకు చూసినందుకు thank you. Video నచ్చితే లైక్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.